కరుణ చూపని నేలను చూశా, నిప్పులు చెరిగే నింగిని చూశా, విషమై వీచే గాలిని చూశా, ఎదరగిలించే మంటను చూశా, దాహం తీర్చని నీటిని చూశా, నవ్వుల వెనుక నటనను చూశా, తుమ్మెదవాలని పూలను చూశా, పాట పాడని కోయిల చూశా, నాట్యమాడని నెమలిని చూశా, తల్లి పాలలో విషమును చూశా, తండ్రి ప్రేమలో స్వార్థం చూశా, అర్థాలు లేని మాటలు చూశా, దిక్కులు లేని దారులు చూశా, గమ్యం చేరని బతుకులు చూశా, చంచలమైన మనసులు చూశా, నిలకడలేని మనుషులు చూశా, ద్రోహం చేసే స్నేహాలు చూశా, మోసం చేసే ప్రేమలు చూశా, వరసలు చూడని బంధాలు చూశా, కన్నీరు రాని కళ్ళను చూశా, కనులకు చేరని కలలను చూశా, చుక్కలు లేని చీకటి చూశా, పొద్దే లేని పగటిని చూశా, హద్దులు దాటిన ప్రకృతి చూశా, మూగబోయిన మనసును చూశా, చూశా చూశా ఎన్నో చూశా, తెలియని వింతలు ఎన్నో చూశా. ఇప్పుడు ఇలా ఉన్న ఈ సమాజం రేపు ఎలా ఉండబోతుందో ఎవరికి తెలుసు? జరుగుతున్న ఈ జగన్ నాటకంలో నువ్వు కేవలం పాత్రధారివి మాత్రమే. చూస్తావు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో చూస్తావు. నువ్వు అంచనా వేయలేనివి, నీ ఊహకు అందనివి చూస్తావు.